అందరికీ నమస్తే అండి. కొలికపూడి శ్రీనివాసరావు గారు మంచి విద్యావంతుడు, ఉన్నత విద్యావంతుడు, సివిల్ సర్వీసెస్ ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. అమరావతి ఉద్యమం సందర్భంలో రైతులకు అండగా నిలిచి తను కూడా ఒక రైతు బిడ్డగా, రైతుగా ఉంటూ ఆ పోరాటానికి మద్దతు పలికారు. పూర్తి స్థాయిలో పోరాటం చేశారు. గత 5 ఏళ్లలో ఎన్నో సబ్జెక్టులు తనకున్న విషయ పరిజ్ఞానంతో ఎన్నో అంశాల మీద ప్రభుత్వానికి ఎదురొడ్డి నిలిచారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేశారు, ఉద్యమించారు, కౌంటర్లు ఇస్తూ వచ్చారు. సో ఆ కొలికపూడి శ్రీనివాసరావు గారిని గుర్తించి చంద్రబాబు గారు కూడా తిరువూరు ఎమ్మెల్యే సీట్ ఇవ్వడం, ఆయన కూడా మంచి మెజార్టీతో గెలవడం, ఇవన్నీ జరిగిపోయాయి. అయితే ఎందుకో ప్రభుత్వం వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు. కొమ్ములు వస్తున్నాయి కొంతమందికి, చాలా సింపుల్ కొమ్ములు వస్తున్నాయి. చంద్రబాబు గారు చాలా చాలా ఖచ్చితంగా చెప్పారు, అందరికీ చెప్పారు, చాలా జాగ్రత్తగా ఉండండి, ప్రజలన్నీ గమనిస్తారు. నిజంగానే ప్రజలు గమనిస్తారు, ఖచ్చితంగా ప్రజలు గమనిస్తారు. మంత్రి గారి వైఫు, నేను మంత్రి గారి భార్యను కదా, నేను రోడ్డు మీదకి వచ్చి పోలీసులను తిట్టొచ్చు అంటే ప్రజలు ఊరుకోరు. నేను ఎమ్మెల్యేను కదా, నేను కారెక్కి హడావుడి చేయొచ్చు, నా ప్రతిపక్షాలు, నా ప్రత్యర్థుల యొక్క కట్టడాలు కూల్చేయచ్చు అంటే ప్రజలు ఊరుకోరు. అది ఎవరు చేయాలో ఎవరి పని వాళ్ళు చేయాలి, అదే ప్రజలకు కావాల్సింది. ఎవరి పని. జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఓడిపోయారండి? వైసీపీ ఎందుకు ఓడిపోయిందండి? ఇటువంటి ఓవర్ యాక్షన్లు, ఇటువంటి చెత్త పనులు చాలా చేశారు. ప్రజలకు డబ్బులు ఇచ్చినా, సంక్షేమ పథకాలు ఇచ్చినా, ఆ సంక్షేమ పథకాలు ఇస్తున్నామనే పేరు మీద చేయాల్సిన నష్టం ఎంతో చేశారు కాబట్టి ప్రజలు దాన్ని యాక్సెప్ట్ చేయలే. ఇటువంటి ఓవర్ యాక్షన్లు ప్రజలు యాక్సెప్ట్ చేయరు. సో కొలికపూడి శ్రీనివాసరావు గారు కూడా ఈ విషయంలో ఒక రకంగా కొంచెం డిఫెన్స్లో పడ్డారేమో అనిపిస్తోంది. అది తన నియోజకవర్గంలో ఎంపీపీ, కంబంపాడు ఎంపీపీ గారు అంటే ఒక అక్రమంగా ఒక భవనాన్ని నిర్మిస్తున్నారంట. సో ఆ భవనం అక్రమం అని ప్రాథమికంగా నిర్ధారించారు. నిర్ధారించడంతో అక్కడ బాధితులు కొంతమంది ఆయనకు ఎమ్మెల్యే గారికి ఫిర్యాదు చేశారు. ఎమ్మెల్యే గారేమో అక్కడ అధికారులకు డెడ్లైన్ ఇచ్చారు, నేను పలానా రోజున వస్తాను, అప్పటికల్లా ఆ భవనం కూల్చేయాలి, లేదా వాళ్ళకి నోటీసులు ఇవ్వాలి, చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి, లేకపోతే ఊరుకోనని చెప్పారు. సో అధికారులు రెస్పాండ్ అవ్వకపోవడంతో ఆయనే నేరుగా రంగంలోకి దిగి పొక్లైన్లు, జేసీబీ అన్నీ తెప్పించి ఆ బిల్డింగ్ కూల్చివేయడానికి సిద్ధమయ్యారు. సో ఇది అవసరమా? ఇది అవసరమా? ఆయనే దగ్గరుండి చేయించాల్సిన అవసరం ఉందంటారా? ఎమ్మెల్యేలు ఇటువంటి అనవసర వివాదాల్లో తలదూర్చకూడదు. ఒకవేళ అదే అక్రమ కట్టడమే అనుకుందాం, కొంత రూల్స్ ఉన్నాయిగా, ఒక ప్రొసీజర్ ఉందిగా. అక్రమ కట్టడానికి నోటీసులు ఇవ్వాలి, వాళ్ళు దానికి సమాధానం చెప్పుకోవాలి. ఒప్పుకోకపోతే, ఆ సమాధానంతో సాటిస్ఫై కాకపోతే అప్పుడు అధికారులు చూసుకుంటారు. ఆ పంచాయతీ అధికారులు లేదంటే ఆ మున్సిపల్ అధికారులు, ఆ సంబంధిత అధికారులు చూసుకుంటారు దాన్ని పడగొట్టాలా, ఉంచాలా, ఏం చేయాలని.
అది నాయకుడిది అవని, అవతల పార్టీ వాళ్ళది అవని, ఏదైనా అవని, అవతల పార్టీ నాయకుడిది అవని, ఏదైనా అవని, అధికారులు చూసుకోవాలి. అది ఆక్రమణలో ఉంది అంటే ఆక్రమణలు గుర్తించడానికి రెవెన్యూ అధికారులు ఉంటారు. దాన్ని పడగొట్టడానికి రెవెన్యూ అధికారులు, పోలీసులు కలిసి పనిచేస్తారు, శాంతి భద్రతలు క్షీణించకుండా. కానీ ఎమ్మెల్యే గారికి ఏం పని? ఎమ్మెల్యే గారు వెళ్ళి పొక్లైన్ తీసుకొని వెళ్ళి దాన్ని కూల్ చేయాల్సిన అవసరం ఏముంది? సో ఇది పోలీసుల మీద కోపమా, లేదంటే అవతల ఎంపీపీ గారి మీద కోపమా, అంటే రాజకీయ ప్రత్యర్థుల మీద కక్ష సాధింపా, లేదా ఈ రెండు కాకుండా ఏమైనా మంత్రి పదవి వస్తుంది, సో మనం ఇవన్నీ ఇలా చేస్తే వైసీపీని ఇబ్బంది పెడితే, వైసీపీ నాయకుల్ని ఏ విధంగా ఇబ్బంది పెడితే చంద్రబాబు గారి దృష్టిలో పడవచ్చు, మంత్రి పదవి వచ్చే అవకాశం ఉంటుంది అని ఏమైనా అనుకుంటున్నారా? ఆ పరిస్థితి, ఆ సంస్కృతి వైసీపీలో ఉంది. వైసీపీలో ఏంటంటే చంద్రబాబు గారి ఇంటి ముందు గొడవ చేస్తే మంత్రి పదవి జోగి రమేష్ గారికి వచ్చింది. నారా లోకేష్ గారిని, చంద్రబాబు గారిని పర్సనల్గా వ్యక్తిగతంగా టార్గెట్ చేసి తిడితే మంత్రి పదవి రోజా గారికి ఇంకొంతమందికి వచ్చాయి. సో వైసీపీలో ఆ కల్చర్ ఉంది. చెత్త పనులు చేయండి, ఓవర్ యాక్షన్ చేయండి, చేసి నా దగ్గరికి రండి, నేను ఏదైనా పదవులు ఇస్తాను, మిమ్మల్ని రాజకీయంగా ఎంకరేజ్ చేస్తాను అనే పరిస్థితి వైసీపీలో ఉంది. కానీ టీడీపీలో లేదు. చంద్రబాబు గారు ఇటువంటి వాటిని అస్సలు హర్షించరు, అస్సలు యాక్సెప్ట్ చేయరు. మొన్న మంత్రి గారు వైఫ్ అలా మాట్లాడితేనే ఆయనకు మంత్రి గారికి ఫోన్ చేసి సున్నితంగా క్లాస్ పీకారు. మన పద్ధతి అది కాదు, మన పార్టీ అలా ఉండకూడదు, సో ఇది ఫస్ట్ కాబట్టి వదిలేస్తాను, ఒకసారి మీరు మాట్లాడి చెప్పండి అని వదిలేశారు. కానీ ఈ విషయంలో, ఎమ్మెల్యేల విషయంలో ఖచ్చితంగా కొత్త ఎమ్మెల్యేలకు, ముఖ్యంగా చాలామంది కొత్త ఎమ్మెల్యేలకి జగన్మోహన్ రెడ్డి గారన్నా వైసీపీ అన్నా పడకపోవచ్చు కాక, ఆ కార్యకర్తలన్నా ఆ నాయకులన్నా గిట్టకపోవచ్చు కాక, పడకపోవచ్చు కాక, కానీ అలాగని అనవసరమైన కాంట్రవర్సీలకు వెళ్ళకూడదు, అనవసరమైన వివాదాల జోలికి వెళ్ళకూడదు. అలా వెళితే అపఖ్యాతి మూటగట్టుకోవడం తప్ప ఇంకేమీ లాభం ఉండదు. మంత్రి పదవి లేదంటే పదోన్నతులు వస్తాయో రావో తెలియదు, కానీ ప్రజల్లో అయితే చులకన భావన ఏర్పడుతుంది. సో ఈ చులకన భావన కొనసాగుతూనే ఉంటుంది, ఆగదు. అది చాలా ఇబ్బందికరం అన్నమాట. కొలికపూడి శ్రీనివాసరావు గారు లాంటి చదువుకున్న వ్యక్తి, అంత హుందాగా ఉండే వ్యక్తి ఇంత వీధి రౌడీలా బిహేవ్ చేయాల్సిన అవసరం ఏముంది? ఇంత అత్యుత్సాహం ప్రదర్శించాల్సిన అవసరం ఏముంది? ఇంత ఓవర్ యాక్షన్ చేయాల్సిన అవసరం ఏముంది? సో ఎమ్మెల్యేలు అయిపోయినంత మాత్రాన కొమ్ములు వచ్చినట్టు కాదు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఎమ్మెల్యేలు అయినంత మాత్రాన మీ దగ్గరికి అధికారులు వస్తారు, బొకేలు ఇస్తారు, ఫ్లవర్ వైజులు ఇస్తారు, ఫోటోలు దిగుతారు, వెళ్ళిపోతారు. లేదా పోలీసులు వస్తారు, జీ హుజుర్ అంటారు, సెల్యూట్ చేస్తారు, వెళ్ళిపోతారు. లేదా ఎవడో చిల్లర తినేవాడు ఉంటాడు, కొంత చిల్లరలో వాటా ఇస్తాడు, వెళ్ళిపోతాడు. సాధారణ ప్రజలు వస్తారు, ఏదో ఆ పని ఈ పని అడుగుతారు, వెళ్ళిపోతారు. ఎవరి పనులు ఎవరు ఎమ్మెల్యేలని ఏ విధంగా వాడుకోవాలో ఆ విధంగా వాడుకుంటారు. అలా చేస్తేనే సర్లే ఈయన సాఫ్ట్గా ఉన్నాడు పర్లేదు అనిపిస్తుంది. అలా కాకుండా నా ఉనికి నిరూపించుకుంటా, నేను పొక్లేను జేసీబీతో వెళ్తా, అక్కడ ఆ నాయకుడి విగ్రహం పగలగొడతా, ఆ పార్టీ వాళ్ళ బిల్డింగ్లు కూల్చేస్తా అంటే కుదరదు కదా, ఒప్పుకోరు కదా.
సో మళ్ళీ చెప్తున్నా, ఇటువంటి వాటిని ప్రజలు హర్షించరు, ప్రజలు యాక్సెప్ట్ చెయ్యరు. టీడీపీ తనతో పాటు తన పార్టీకి కూడా నష్టం తెస్తుంది, అది గుర్తుపెట్టుకుంటే మంచిది. Thank you.